హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంట్రెస్టింగ్ రెసిపీ ఏంటంటే అస్సలు సిసలైన నాటు పచ్చి రొయ్యలు విత్ గోంగూర కూర. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా నీట్గా, ఇంట్రెస్టింగ్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. రొయ్యలు క్లీనింగ్ దగ్గర నుంచి కర్రీ మొత్తం ప్రిపేర్ చేసే వరకు చూపిస్తాను, చూడండి. ఇక్కడైతే ఆంటీ మాకెప్పుడు ఇస్తూనే ఉంటారు రొయ్యలు రొయ్యలు పచ్చి చేపలు అన్నీ అమ్ముతారు. అయితే మేము ఎక్కువగా రొయ్యల్ని తీసుకుంటూ ఉంటాము. ఆంటీ అయితే ఇలా నీట్గా ఒలిచేసి ఇస్తారు. షెల్లంతా ఫుల్గా తీసిన తర్వాత రొయ్య పైభాగంలో గిల్లి ఇలా తీస్తే కనుక నల్లగా ఒక తీగలాగా ఒకటి వస్తుంది. దాన్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. దాన్ని తీసుకొని మనం కూర అయితే వండుకోవాలి. అది మనం తినకూడదు. అందుకనే ఒక్కొక్కసారి ఆంటీనే మొత్తం క్లీన్ చేసిస్తుంది, లేకపోతే ఆ నల్ల గీత మాత్రానికి అమ్మ క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసిన తర్వాత మేమైతే రెగ్యులర్గా ఇలాగా హండ్రెడ్ రూపీస్కి టూ హండ్రెడ్ రూపీస్కి అలా తీసుకుంటూ ఉంటాము. ఇలా నీట్గా సాల్ట్ వేసుకొని three four times tap water కింద, అంటే రన్నింగ్ వాటర్, వీలైతే రన్నింగ్ వాటర్, లేకపోతే నార్మల్గా వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల చూస్తున్నారు కదా, బ్లాక్గా అయిపోయిన వాటర్, ఆ రొయ్యలకు ఉండే డస్ట్, మట్టి ఇంకా ఏమైనా ఉంటే కనుక అవంతా పోతాయి. అలా పోవాలంటే ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. వాటర్ వైట్గా, అంటే నార్మల్గా వాటర్ ఏ రంగులో ఉంటే ఆ రంగు వచ్చే వరకు కూడా స్లోగా క్లీన్ చేసుకోవాలి. స్పీడ్గా తిప్పేసుకోవటం వల్ల ఆ రొయ్యలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా సెన్సిటివ్గా అవి ఇరిగిపోతాయి, షేప్ ఉండదు రొయ్య షేప్. అందుకని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ వాటర్ ఇలా తేటగా వచ్చే వరకు కూడా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత వైట్గా వచ్చినాయి రొయ్యలు. ఈ రొయ్యల్ని స్టవ్ వెలిగించి ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఆయిల్ అయితే ఏం వేయకూడదు. ఈ రొయ్యల్లో నుంచే ఉడుకుతున్నప్పుడు వాటర్ అనేది వస్తాయి. ఆ వాటర్లోనే ఈ రొయ్య మొత్తం కుక్ అవుతుంది. మధ్యలో మనకి కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రస్తుతానికైతే ఇవి ఇలా వేసి సిమ్లో పెట్టుకుంటే కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ అనేది ఫామ్ అవుతుంది. మనం వాటర్ కూడా ఏం వేసుకోక్కర్లేదు, రొయ్యల్లోనే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద స్టవ్ వెలిగించేసుకొని ఇలాగ కూర వండుకునే దాకా పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇక్కడ మేమైతే వన్ ఫిఫ్టీ రూపీస్కే తీసుకుంది రొయ్యలు, అంటే ఒక పావు కిలో ఉంటాయి అనుకుంటా. వాటిని తీసుకుంది. స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలి. కొద్దిగా రెండు రెమ్మలు కరివేపాకు, ఇవి మూడు వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
సిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. గోంగూర కాంబినేషన్లో ఏదైనా కర్రీ చేసుకుంటున్నప్పుడు మనం అన్ని కూరల్లో ఉల్లిపాయలు అయితే వేసుకుంటాం కదా, ఈ గోంగూరలో మాత్రానికి ఉల్లిపాయలు చక్కగా వేగిపోవాలండి. అలా వేగిపోతేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే అస్సలు తినలేము. మాకైతే అస్సలు నచ్చదు, అందుకనే చెప్తున్నాను. పక్కన స్టవ్ మీద మూత పెట్టేసి ఉల్లిపాయలు అయితే ఉడికించుకుంటున్నాము. అలాగే ఇప్పుడు ఇవి చూసారు కదా, వాటర్ వాటంతటా అవే ప్రొడ్యూస్ అయ్యాయి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. అప్పుడు రొయ్యలు మంచిగా ఉడికినట్టు. వాటర్ ఏమీ లేకుండా ఉండే వరకు కూడా మనం సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. రొయ్యలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, అప్పుడే మంచిగా కుక్ అవుతాయి. ఒకవేళ మనం హైలో పెట్టుకున్నామంటే మంటని రెండు నిమిషాల్లో మాడిపోతాయి, అస్సలు బాగోదు టేస్ట్. ఇప్పుడైతే కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ఈ వాటర్లోనే అలా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఎంతో టైం పట్టదండి, ఒక ఐదు నిమిషాల్లో రొయ్యలు అయితే ఉడికిపోతాయి. అందుకని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, అస్సలు హైలో పెట్టొద్దు. ఐదు నిమిషాల్లో రొయ్యలు అయితే కుక్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ని చూద్దాం. చూసారు కదా, ఫస్ట్లో దానికన్నా ఇప్పుడు కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, కానీ ఇంకా కుక్ అవ్వాలి. చక్కగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి ఆనియన్స్. అప్పుడే గోంగూర పచ్చి రొయ్యలు, నాటు పచ్చి రొయ్యలు కూర ఎక్సలెంట్గా వస్తుంది. చూసారు కదా, ఐదు నిమిషాల్లో రొయ్యలన్నీ కూడా ఇలాగ వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఆ రొయ్యలు పక్కకు తీసి అదే గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఇందులోనికి గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూరని విడిగా కుక్ చేసుకొని కూరలోకి కలుపుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇక్కడ ఒక కట్ట గోంగూరనైతే తీసుకున్నాము. పావు కేజీ రొయ్యలకి ఒక కట్ట గోంగూర సరిపోతుంది. చూసారు కదా, ఇలాగ గోంగూర కూడా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు ఈ మధ్యలోనే ఉడికిపోతుంది. లోపు కర్రీలోకి టమాటోలు, ఉప్పు, కారం, పసుపునైతే యాడ్ చేసుకుందాము. ఇక్కడ పావు కేజీకే వండాను కాబట్టి ఒక పెద్ద టమాటోని వేసాను. చిన్న టమాటోలు అయితే రెండు వేసుకోండి, సరిపోతుంది. అలాగే కారం అయితే ఒక రెండు స్పూన్లు కారం వేసాను. అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి, టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు. పక్కన స్టవ్ మీద గోంగూర అయితే ఉడుకుతుంది కదా, దాన్ని కూడా ఒకసారి చూద్దాము రండి. గోంగూర అయితే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా అంటే ఒక గుప్పెడంతా కొత్తిమీరనైతే వేయాలి. ఇలాగ కట్ చేసుకొని కొత్తిమీరని ఇప్పుడే గోంగూరలో యాడ్ చేసుకోవటం వల్ల లైట్గా ఉడుకుతుంది కొత్తిమీర కూడా. ఆ ఉడుకుతున్నప్పుడు వచ్చే మంచి ఫ్లేవరు, ఆ స్మెల్ గోంగూరలోకి ఫామ్ అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ గోంగూరని తీసుకువెళ్ళి అందులో వేసేస్తాము. ఇంకా కొత్తిమీర అయితే ఇంకా మళ్ళీ వేయాల్సిన అవసరం అయితే ఉండదు.
ఇలాగ తిప్పుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. గోంగూర అనేది పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలా గరిటెతోనే వీలైనంత సాఫ్ట్గా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత చూసారు కదా, టమాటాలు అయితే మెత్తగా సాఫ్ట్గా అయిపోయాయి. అందుకని ఇక్కడ ఇలాగ గరిటెతో స్మాష్ చేస్తున్నాను. గ్రేవీగా రావటం కోసము టమాటాలు గుజ్జు గుజ్జుగా అయిపోతాయి ఇలా స్మాష్ చేయడం వల్ల. చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము వేయించుకున్న పచ్చి రొయ్యల్ని వేసుకోవాలి. నాటు పచ్చి రొయ్యలు, నాటు రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనే మీకు వీలైనప్పుడల్లా ఈ నాటు పచ్చి రొయ్యల్ని తీసుకోండి. ఇలాగా వేసేసుకోవాలి. మనకి పెద్ద పెద్దగా దొరికే రొయ్యలు అంత టేస్టీగా ఉండవు. ఈ నాటు రొయ్యలే చిన్నగా ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి కూడా వేసిన తర్వాత ఇక్కడ మనకి గోంగూర పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. చక్కగా ఉడికించుకున్నాం కదా కొత్తిమీరతో, మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ఎలాంటి ఎక్స్ట్రా మసాలాలు, గ్రేవీ పేస్ట్లు ఏమి వేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈజీగా నాటు పచ్చి రొయ్యలు with gongura gravy curry prepare అయిపోయింది. ఎలా అనిపించింది? ఇంట్రెస్టింగ్గా అనిపించిందా? ఎలాంటి మసాలాలు యూస్ చేయలేదు కదా, మీకు నచ్చిందా? కంపల్సరీగా ట్రై చేయండి.
ట్రై చేసి.
చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching.